ఆడేంటిరా స్నానం చేసి టవల్ కింద కట్టుకోవాలి కానీ తల కింద కట్టుకున్నాడేంటి?
అది టవల్ కాదన్నా, ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో ఏదో బెల్ట్ ఇచ్చారన్న పాపం.
ఆపేరా, చూడలేకపోతాను వీడియో ఆపు.
ఏంటన్నా నవ్వుతున్నావు?
ఒకప్పుడు నా అంత తోడు లేడని ఛాతి ఇట్టని తిరిగేటోడురా. ఇప్పుడు చూడు ఏదో ఛాతి చుట్టూరు చపాతీ కట్టుకున్నట్టు ఆ బిల్డ్ చూడరా.
అదేదో శ్వాస ప్రాబ్లం అంటన్నా, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందంట.
శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడినట్టు కాదురా, రేపో మాపో లోపలికి తీసుకెళ్తారని ఇలా సెట్ చేశాడు. డాక్టర్ సర్టిఫికేట్ కావాలంటే ఏదో ఒక నాటకాలు ఆడాలి కదా, తప్పదు మరి. ఒకప్పుడు మన రిషికొండ ప్యాలెస్ లాగా బలంగా ఉండేటోడు, ఇప్పుడు చూడు తాడేపల్లి ప్యాలెస్లో ఎలికలా అయిపోయాడు.
రాత్రి వోడ్కా, రోజంతా గుట్కా వేస్తే మరి అలాగే అయిపోతారన్నా.
ఓడ్కా తాగాడు కాబట్టి భూమి మీద ఉన్నాడు. అదే మన భూమి భూమి తాగుంటే భూమి మీద లేకుండా పోయేటోడు. తెలుసు కదా మనకి పెద్ద లిస్ట్ ఉందని.
అయిపోయి.
రే అన్న పబ్జీ ఆడుతా ఉన్నాడు, ఎవరు వచ్చినా సరే ఆ గేట్ దగ్గర ఆపేయండి, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సరే. వాళ్ళ లోపలికి రావాలంటే మనకి ఏదైనా ఇవ్వాల్సి ఉంది. వాళ్ళకి పని కావాలి, మనకి మనీ కావాలి, మన గురించి తెలిసిందే కదా, అందరిలో బయట పెట్టు.
అన్నా
ఏ ఎవర్రా?
అన్నా
పెద్దనా మీరా అన్నా? ఎంతసేపు అయిందన్న వచ్చి?
గంట అవుతుందన్నా.
మరి పేరు చెప్పపోయావా?
చెప్తేనే ఆపారన్నా.
పేరు కంటే పేమెంట్ చెప్తే బాగుంటుందన్నా.
ఏంటన్నా?
సర్లేదన్నా, ఏం కావాలో చెడుగన్నా.
కొంతమంది శాండ్ కబ్జా, కొంతమంది ల్యాండ్ కబ్జా.
ల్యాండ్ కబ్జా చేసావు కదన్నా ఫారెస్ట్లో వన్ ఎకరాలు, మరి ఏం కావాలో చెప్పనా?
అది కాదన్నా, ఆ లిక్కర్ కాంట్రాక్ట్ ఇప్పిస్తే ఆ మిత్రుడు కొంచెం ముందుకు భవిష్యత్తులో
ఎలమనండి, కానీ మన భవిష్యత్తు ఏంటి?
నెలకు ఒక యాభై కోట్లు.
లక్షలా? యాభై కోట్ల అంటే ఐదు సంవత్సరాలకి ఆరు వందల కోట్లు.
ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కొంచెం లెక్క తప్పినట్టున్నాడు. ఐదు సంవత్సరాలకి మూడు వేల కోట్లు చిల్లరన్నా.
ఆ చిల్లర చాలన్నా, ఎక్కడ పెట్టాలో చెప్పన్నా, సంతకం అక్కడ పెట్టేస్తాను.
వెనకాల క్యాష్ వస్తుంది.
అయితే డీల్ క్లోజ్. అమ్మా తల్లి, ప్యాలెస్ ముందు వైట్ చీర కట్టుకొని పోతా ఉన్నావు, ఏ పార్టీ అమ్మా నీది?
నీ పాటి వల్లనే రా ఈ తెల్ల చీర కట్టుకోవాల్సి వచ్చింది.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా, మా పార్టీ వైట్ చీర కాదమ్మా, బ్లూ చీర.
నీ బ్లూ మీద బూడిదమయ్యా, నీ ప్యాలెస్ లో పందులు దూరా, నీ కల్తీ మందు తాగి కట్టుకున్న నా మగుడు చచ్చిపోయాడు రా. నా తాళిబొట్టు నాకు దూరమైంది.
ఓ అదొకటి ఉంది కదా, మర్చిపోయా. షిట్.
సిట్టు మొత్తం నీకు గుర్తు చేస్తుందిలే. నా మొగుడు నీ మందు బొట్టు తాగడం వల్ల ఈరోజు నా మొహం మీద బొట్టు లేకుండా పోయిందిరా.
మనం ఇచ్చే మందులో బొట్టు బొట్టులో విశ్వాసం ఉంటుంది.
అది విశ్వాసం కాదురా, విశ్వం మొత్తం తెలిసిన మోసం. నీ లిక్కర్ స్కాము.
నువ్వేం బాధపడకు తల్లి, నేను ఇంటికి వచ్చి ఓదార్పు చేస్తాను.
నువ్వే కారు ఎక్కించి వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వే ఓదార్పు చేస్తావు. ఇప్పుడు నీ కోటరి మందు తాగి చచ్చిపోయిన వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఓదార్పు చేస్తావా? ఓ రెండు మూడు రోజులు ఆగు, నువ్వు జైలు ఉంటే నీ దగ్గరికి మేము వస్తాం ఓదార్పు చేయడానికి. ఆ రోజు కోసం చూస్తున్నా.
తడిగా ఉంది, ఏదైనా తాగితే మంచిదిరా.
ఎన్నో గొంతులు కోసిన నీకు గొంతు తడిగా ఉందా? నువ్వంటే మాకు పూనకం అన్నా, అందుకే నీకోసం ఇప్పుడు పానకం తయారు చేస్తా.
ఏం పరకను అదే?
కావాల్సిన పదార్థాలకు చెత్త ఇక్కడే ఉందన్నా.
అరే చెత్తరా అది.
అన్నా నువ్వు ఇన్ని చెత్త పనులు చేసావన్నా ఈ ఐదు సంవత్సరాలు, దాంతో పోలిస్తే ఇదే పెద్ద చెత్త.
అరే వద్దురా,
అన్నా నువ్వు తయారు చేసిన కోటర్లు ఏ వాటర్తో తయారు చేసావన్నా? ఇంతకన్నా దళిద్రమైన వాటర్తో తయారు చేసావన్నా. ఈ పానకానికి ఇదే వాటర్ సెట్టు.
ఎవడో తాగి పడేసిన దాంట్లో నీళ్ళు పోస్తున్నావో.
తాగి పడిపోయిన వాళ్ళ మీద కోట్లు సంపాదించి ప్యాలెస్ కట్టావు కదన్నా.
రే దాంట్లో మట్టి కలుపుతున్నావేంట్రా?
అరవై వేల మంది అయితే లివర్ కిడ్నీలు ఫెయిల్ అయ్యి ప్రాణాలతో కొట్టుమిట్టాడి మట్టిలో కలిసిపోయారన్నా.
ఏదేదో కలిపి ఏం చేస్తున్నావురా?
అన్నా నువ్వు క్లారిటీ లేకుండా స్పిరిట్ కలిపి, క్వాలిటీ లేకుండా రంగులు కలిపి, అసలు ఈ లోకం మీద లేని లోకల్ బ్రాండ్లు తయారు చేయగలేంది నేను ఈ పానకం తయారు చేస్తే ఏంటన్నా?
అరే వద్దురా,
అన్న తాగా నా అభిమానంతో తయారు చేశానన్నా.
అది తాగితే నేను చచ్చిపోతాను రా.
అసలు నీ ప్రభుత్వం లేదు కాబట్టి ఇలా బతుకున్నాం, కానీ నీ ప్రభుత్వం ఉండుంటే హార్పిక్తో కూడా ఆల్కహాల్ తయారు చేసేవాడు అన్నా నువ్వు.
అమ్మా వద్దురా అమ్మా. ఈ చంద్రబాబు ప్రభుత్వం మద్యం మీద వేల కోట్లు నొక్కేశానని చెప్పి నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. నా ముఖం చూస్తా ఉంటే వేల కోట్లు నొక్కేసినట్టు ఉందా అండి?
మీ మొహం చూస్తే లక్షల కోట్లు దొబ్బేసినట్టుంది, అంతే కదరా?
అది కూడా తక్కువే అన్నా.
ఈ పచ్చ మీడియా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. నేను లిక్కర్ స్కామ్ అంట, లిక్కర్ మాఫియా అంట, ఆ పేర్లు కూడా నేను ఎప్పుడు వినలేదు. నా మీద అబద్ధాలు వేస్తా ఉన్నారు.
అవునా?
అవునా?
నిజమా?
నిజమా?
ఎప్పుడైనా అబద్ధం చెప్పానా?
ఎప్పుడు చెప్పలేదో చెప్పండి.
ముందుగా మద్యపాన నిషేధం అనేదే పెద్ద అబద్ధం.
అడ్డమైన మందు అమ్మేసి అడ్డదారిలో డబ్బులు దొబ్బేశాడు.
మన హయాంలో నాలుగు వేల మద్యం షాపులుంటే మూడు వేలు కుదిర్చాం. ఇది కదా అభివృద్ధి అంటే?
అది అభివృద్ధి కాదు, అవినీతి.
వైన్ షాపులు తగ్గించి బెల్ట్ షాపులు పెంచావు, ఇందులో గొప్ప వింత ఏముంది?
లిక్కర్ స్కామ్ మీద మూడు వేల ఐదు వందల కోట్లు కొల్లగొట్టారని చెప్తా ఉన్నారు. చూపించండి.
డబ్బుని డబ్బుగా ఎక్కడ ఉంచారు? చాలా రూపాల్లో మార్చారుగా. గోల్డ్, హవాలా, రియల్ ఎస్టేటు, సినిమాలు అన్నీ బయటకు వస్తే మీరు లోపలికి వెళ్తారు. నా జీవితానికి దిక్కు నువ్వేనా?
నాకు చేసిన స్కాములకి అందరూ దిక్కుమాలోడా అని అన్నారే కానీ నువ్వే దిక్కు అని ఎవరు అనలేదు. నాకు తెలిసి ఎవరికి నేను మంచి చేయలేదు. బై మిస్టేక్ నీకేమైనా మంచి చేస్తున్నానా?
ఖాళీగా తిరిగే నాకు మీ ప్రభుత్వంలో మీ వైన్ షాప్లో కాంట్రాక్ట్ ఉద్యోగం ఇచ్చారన్నా. నెలకు పద్దెనిమిది వేలు జీతం కూడా ఇచ్చారన్నా.
వీడికి తెలిసి పద్దెనిమిది వేలే, మనం ముప్పై వేలు రాశాం.
మీ కాంట్రాక్ట్ ఉద్యోగంతో రెండు అంతస్తుల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నానన్నా.
ఒరేయ్, కాంట్రాక్ట్ ఉద్యోగంలో అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఎలా చేసావురా?
మన వాళ్ళ బ్రాండ్లు, లోకల్ బ్రాండ్లు అవి అమ్ముతూ మళ్ళీ దాని మీద మళ్ళీ ఇరవై రూపాయలు కమిషన్ తీసుకుని మరి అమ్మానన్నా. అన్నా కమిషన్లో మీరే నాకు ఆదర్శం అన్నా. మీరు స్కానర్ లేకుండా చేసి గవర్నమెంట్కి లెక్కలు చెప్పకుండా బోల్డంత డబ్బులు దోపేశారన్నా. అదే అవకాశంగా మేము కూడా బోల్డంత దొబ్బేసామన్నా.
ఈ మధ్య ఈ సిట్టు వల్ల మనకు తెలుస్తుంది అన్ని డబ్బులు లేపేసామని.
మనం మనం బాగానే ఉన్నామన్నా. మధ్యలో సామాన్య జనాలు సంకనాగిపోయారు ఈ జగన్ నమ్ముకున్నందుకు.
అందుకే నా పార్టీ సర్వనాశనం అయిపోయింది.
వైన్ షాప్ లో ప్రభుత్వానికి లెక్కలు చెప్పకుండా లెక్కలేనంత క్యాష్ దొబ్బేశావు. ఏం చేసుకుంటావురా? పోతా పోతా తీసుకుపోతావా?
కొట్టేసిన డబ్బులో కొంత బంగారం చేయించా, కొంత రియల్ ఎస్టేట్లో పెట్టా, కొంత డబ్బు ఆర్జీబీకి ఇచ్చి సినిమా తీపిచ్చా.
ఎక్కడ ఎక్కడ్రా పని వాళ్ళు ముందు తీసుకొచ్చి మమ్మల్ని పెనాలు తీస్తావా? నీ సంగతి తేలుస్తా.
ఇందులో నా ప్రమేయం ఏం లేదు, నాకు తెలీదు.
నీకేం తెలీదయ్యా, గొడ్లు ఎక్కడ దాచుకోవాలో తెలియక బాబాయ్ గొంతులో దాచావు. నువ్వు చాలా గొప్పడివి. క్వార్టర్ సీసాల మీద కమిషన్ దొబ్బేసి సామాన్యులు కోల్కెళ్ళని దెబ్బ తీసావు కదరా, నేను వదిలిపెట్టినా.
డబ్బుని హవాలా చేసి దుబాయ్ పంపించా గానీ వీళ్ళకి చిక్కితే నన్ను హల్వా చేసేలా ఉన్నారు. నేను లేను.
ఎక్కడికి పోయినావురా? మందలో గొర్రెలు మాయమైనట్టు నీ మందు తాగి నా స్నేహితులందరూ చచ్చిపోయారు కదరా. నువ్వు దొరికితే కుమ్మేయడానికి కసిగా ఉన్నావురా.
ఒరేయ్, మీ కషంతా కసిరెడ్డి మీద చూపించండి రా, నా మీద కాదు. అమ్మో,
నేను మీ కార్యకర్తనన్నా.
నాకు నమ్మకం లేదురా. కండుమేది?
కండువా ఇక్కడే ఎక్కడో ఇందాక పిల్లాడు కట్టరాయరు లేదంటే ఎవరు తీసుకెళ్ళిపోయినట్టున్నారన్నా. అయినా నేను మీ కార్యకర్తనేనా?
నాకు నమ్మకం లేదు. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను, దానికి నువ్వు
సూటిగా సమాధానం చెప్పు.
అడగండి.
గాలి కన్నా వేగమైంది ఏమిటి?
గాలికంటే వేగంగా లిక్కర్ స్కామ్లో మిగుల్చుకున్న డబ్బుని గుట్టు చప్పుడు కాకుండా దుబాయ్కి హవాలా చేసావు కదన్నా, అదన్నా
మనసు కన్నా వేగమైంది
నీ అవినీతి ఆలోచన,
మనిషికి ఉండకూడదు.
ఎమోషన్స్,
మనిషికి కావాల్సింది
కమిషన్,
నేను నిలబెట్టుకోలేని దానం ఏంటి?
మద్యపాన నిషేధం,
నా కన్నీళ్ళు కారణం ఏంటి?
నువ్వు చేసిన స్కాములు,
నా మీద వేసిన కేసులు కారణం ఏంటి?
నువ్వు లిక్కర్ కేసుల మీద అంటే డబ్బాల మీద కొట్టేసిన డబ్బులు,
నేను సుఖంగా ఉండేది ఎప్పుడు?
నువ్వు జైలుకి వెళ్ళినప్పుడన్నా.
నువ్వు నిజంగా నా కార్యకర్తవేరా?
నెక్స్ట్ నువ్వే ఖైదీవన్నా. అటు చూడన్నా, రోజ్ రోజ్ రోజా పువ్వా ఈ రోజు ఏడుస్తుంది ఏంటన్నా?
అరే అదేదో సామెత ఉంది కదరా, నవ్వే మగాడిని ఏడ్చే అది.
సార్ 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 ఏంటి సార్ అది?
నవ్వే మగాడిని ఏడ్చే అది.
అది కాదన్నా, ఏడ్చే మగవాడిని నవ్వే ఆడదని నమ్మకూడదు అంటారు.
నవ్వే ఆడదాన్ని నమ్మొచ్చురా, ఈ నంగనాచి ఏడుపుని మాత్రం నమ్మకూడదు.
ఏంటన్నా అన్నమాట అనేసు?
ఏడ్చినట్టుందా? ఏదో ఆస్కార్కి ట్రై చేసినట్టుందా ఆ పర్ఫార్మెన్స్? మహానటి సావిత్రి బతికలేదు కానీ లేకపోతే మహా పోటీ ఇచ్చేది. పోనీలే అని టూరిజం మినిస్టర్ ఇచ్చా. ఆమె ఏం చేసింది? ఫ్యామిలీతో ప్రపంచం అంతా తిరిగి వచ్చి అన్న వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి బల్ల గుద్ది చెప్పింది. ఇప్పుడు నేను బల్లలు గుద్దుకోవాల్సి వస్తా ఉంది.
అయ్యో, నీ బాధ ప్యాలెస్లో ఎలుక కూడా రాకూడదన్నా.
ఆ బాధ ఎలికి రాకూడదనే దాన్ని పట్టించడానికి కోట్ల రూపాయలు తీసుకున్నా.
నిన్ను హైలైట్ చేయడానికి అందరినీ అనరాని మాటలని ఇవాళ చూడండి ఎంత బాధపడుతుందో.
ఏంట్రా నేనేదో అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నావు? నన్ను హైలైట్ చేసినట్టుగా కదరా క్యాబినెట్లో మినిస్టర్ ఇచ్చాను.
వాళ్ళ అబ్బాయి కూడా చాలా ఫీల్ అవుతున్నాడు అన్నా.
ఒరేయ్, అక్కడ లండన్లో మా పిల్లలు ఫీల్ అవుతున్నారు, నేనెవరు చెప్పుకోవాలరా?
చెప్పుకోలేని తప్పులు చేస్తే ఇంకెవరు చెప్పుకుంటావన్నా? కమింగ్ డేస్ లో కోర్టులో చెప్పుకుందు కానీ.
అయిపోయి.